Welcome to Srujana digital space studio. మన శరీరంలో మూత్రపిండాలు, కిడ్నీస్ చాలా ముఖ్యమైన అవయవం. ఇవి రక్తంలో విష పదార్థాలను ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటికి పంపుతాయి. కానీ అనారోగ్యం, జీవనశైలి లేదా జన్యుపరమైన కారణాల వల్ల మూత్రపిండాలు బాగా పనిచేయకపోతే అనేక సమస్యలు ఏర్పడతాయి. కిడ్నీ సమస్యలు, వాటి రకాలు మరియు నివారణలు ఇప్పుడు కొన్ని మనం ఉదహరించుకుందాము. క్రానిక్ కిడ్నీ డిసీజ్ CKD, వీటి కారణాలు high blood pressure, high BP, diabetes, గుండె సమస్యలు, మూత్రపిండాల ఇన్ఫెక్షన్స్, పొగ తాగడం, మద్యపానం. లక్షణాలు ఏంటంటే అలసట, బలహీనత. ఇప్పుడు ఒక 2-3 అడుగులు వేసాం అనుకోండి, మేడమెట్లు ఎక్కాం, అలసట వస్తుంది, బలహీనత, మూత్రంలో నురుగు, రక్తం, కాళ్ళు ముఖం పొంగడం, ఆకలి తగ్గడం, వికారం, నిద్ర లేకపోవడం, ఇవి CKD chronic kidney disease వల్ల వస్తాయి. నివారణలు ఏంటి? ఆహారంలో మార్పులు, ప్రోటీను, ఉప్పు, పొటాషియం తగ్గించాలి. నీటిని డాక్టర్ గారి సలహా ప్రకారం తీసుకోవాలి. ఔషధాలు, బీపీ, షుగరు నియంత్రణ మందులు, అలాగే డయాలసిస్ చేయాలి లేదా చివరిలో ట్రాన్స్ప్లాంటేషన్, చివరి దశలో ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం. అలాగే పాలీసిస్టిక్ కిడ్నీ డిసీజ్ PKD అంటాం. పాలీసిస్టిక్ కిడ్నీ ఏంటంటే కిడ్నీ మీద సిస్టులు ఫామ్ అవుతాయి. ఇది ఒక జన్యుపరమైన సమస్య. దీనిలో మూత్రపిండాల్లో సిస్ట్ అంటే నీటి గుళికలు, అంటే చుట్టూ ఆ కిడ్నీకి ఒక సిస్టులు ఫామ్ అయిపోయి ఉంటాయి అన్నమాట, నీటి గుళికల్లాగా. కిడ్నీ పనితీరుని అలా క్రమంగా నాశనం చేస్తాయి. వీటి లక్షణాలు పొత్తి కడుపు, వెన్నుముక నొప్పి, తరచుగా మూత్రంలో రక్తం, హై బీపీ, మూత్రపిండాలు ఈ సిస్టులు ఫామ్ అయిపోయి ఉండడం వల్ల మూత్రపిండాలు పెరిగి కడుపు ఉబ్బరంగా అనిపిస్తుంది. వీటికి చికిత్స బీపీ నియంత్రణ, డయాలసిస్, ట్రాన్స్ప్లాంటేషన్. చివరిలో ట్రాన్స్ప్లాంటేషన్ తప్పదు ఎవరికైనా. కుటుంబంలో మాత్రం పీకేడీ ఉంటే ప్రివెంటివ్ టెస్ట్ చేయించుకోవాలి. ఇతర ముఖ్యమైన కిడ్నీ సమస్యలు ఎలా వస్తాయంటే యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా సోకడం, మూత్రం చేసేటప్పుడు కళ్ళల్లో మంట, తరచుగా మూత్ర విసర్జన. చికిత్స యాంటీబయాటిక్, ఎక్కువ నీరు తాగాలి. కిడ్నీ స్టోన్స్, మూత్రపిండాల పుల్లులు అంటాం. కారణాలు తక్కువ నీరు తాగడం, ఎక్కువ ఉప్పు, ప్రోటీను తీసుకోవడం. లక్షణాలు అత్యంత నొప్పి, వెనుముక నుండి కడుపు దాకా నొప్పి ఉంటుంది. అలాగే మూత్రంలో రక్తం పడుతుంది. చికిత్స ఎక్కువ నీరు తాగాలి, లేజర్ ట్రీట్మెంట్ ద్వారా ఈ రాళ్ళని తొలగించుకోవచ్చు. కిడ్నీలు ఆరోగ్యంగా ఉండాలి అంటే సీకేడీ పీకేడీలో ఉన్నప్పుడు ఎక్కువ వాటర్ తాగకూడదు. మామూలుగా జనరల్ మన హ్యూమన్ ఎవరికి కిడ్నీ డిసీజ్ రాకుండా ఉండాలి అంటే ఎక్కువ నీరు తాగాలి. ఉప్పు, చక్కెర, ప్రాసెస్డ్ ఫుడ్ అంటే తెలుసు కదా, మనం రెడీమేడ్ ఫుడ్ ఏముందో అదంతా కూడా తగ్గించేయాలి. రెగ్యులర్ గా ఎక్సర్సైజ్ చేయాలి. ఓవర్ వెయిట్ అవ్వకూడదు. ఓవర్ వెయిట్ అనేది కిడ్నీకి శత్రువు. స్మోకింగ్, ఆల్కహాల్ నిషేధించాలి. డయాబెటిస్, బీపీని నియంత్రణలో తెచ్చుకోవాలి. ప్రతి సంవత్సరం kidney test, creatinine, GFR glomerular filtration test చేయించుకోవాలి. కిడ్నీలు మరి శరీర ఫిల్టర్లు, వాటిని జాగ్రత్తగా చూసుకోకపోతే సీకేడీ, పీకేడీ లాంటి సమస్యలు ఏర్పడతాయి. ఆరోగ్యకరమైన ఆహారం, నీరు, రెగ్యులర్ చెకప్స్ ద్వారా సురక్షితంగా ఉంచుకోవచ్చు. మానవ శరీరంలో 78 ప్రధాన అవయవాలు ఉన్నాయి. ఇందులో అతి ముఖ్యమైన అవయవం మూత్రపిండం, కిడ్నీస్. ఇందులో చాలా ముఖ్యమైనవి గుండె, హార్ట్, రక్త ప్రసరణకు ఇది సహాయపడుతుంది. లంగ్స్ శ్వాసక్రియకు సహాయపడతాయి. కాలేయం, లివర్ విష పదార్థాలను శుద్ధి చేస్తుంది. మూత్రపిండాలు, కిడ్నీస్ రక్తాన్ని శుద్ధి చేసి మూత్రాన్ని ఉత్పత్తి చేస్తాయి. మెదడు శరీర క్రియలను నియంత్రిస్తుంది. స్టొమక్, కడుపు ఆహారాన్ని జీర్ణం చేస్తుంది. వీటిలో మూత్రపిండం ఇతర అవయవాలకు భిన్నంగా ఉంటుంది.
మూత్రపిండాలు ప్రత్యేకమైనవి, ఎందుకంటే ఇవి శుద్ధి కేంద్రాలు, ఫిల్టరేషన్ ఆర్గాన్స్. ఇతర అవయవాలు వివిధ పదార్థాలని స్రవిస్తాయి లేదా మార్పు చేస్తాయి. కానీ మూత్రపిండాలు వ్యర్థ పదార్థాలను యూరియా, క్రియాటినిన్ ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటికి పంపుతాయి. ఫ్లూయిడ్ బ్యాలెన్స్ చేస్తాయి, ద్రవ సమతుల్యత. ఇతర అవయవాలు వీటిని ఉపయోగించుకుంటాయి, ఉదాహరణకి జీర్ణాశయం. మూత్రపిండాలు శరీరంలో నీటి, ఎలక్ట్రోలైట్, సోడియం, పొటాషియం స్థాయిని నియంత్రిస్తాయి. రక్తపోటు నియంత్రణ, బ్లడ్ ప్రెషర్ కంట్రోల్ చేస్తాయి. మూత్రపిండాలు రెనిన్ హార్మోన్ ని విడుదల చేసి రక్తపోటును నియంత్రిస్తాయి. ఇది ఇతర అవయవాలకు లేని ప్రత్యేకత. అలాగే red blood cells, RBC production, ఎర్ర రక్త కణాల ఉత్పత్తి. ఇతర అవయవాలు ఆర్బీసీలను ఉత్పత్తి చేయవు, కేవలం మూత్రపిండాలు మాత్రమే ఎర్ర కణాలని ఉత్పత్తి చేస్తాయి. అలాగే ఎరిథ్రోపోయిటిన్, ఈపీఓ హార్మోన్లను విడుదల చేసి ఎర్ర రక్త కణాలని ఉత్పత్తిని ప్రేరేపిస్తాయి. మూత్రపిండాలు శరీరంలో శుద్ధి కేంద్రాలు మరియు రసాయనిక సమతుల్యతను నిర్వహిస్తాయి. ఇతర అవయవాలు వాటి సొంత విధులకు చేసే నిర్వర్తించే మూత్రపిండాలు ప్రత్యేకంగా ఫిల్టరేషన్, హార్మోన్ బ్యాలెన్స్ ద్వారా శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుతాయి. కాబట్టి మూత్రపిండాలు ఒక విలక్షణమైనవి. మన శరీరంలో కిడ్నీ ఒక కీలకమైన అవయవం. ఇది రక్తంలో వ్యర్థ పదార్థాలను ఫిల్టర్ చేసి మూత్రం ద్వారా బయటికి పంపిస్తుంది. అలాగే రక్తపోటు, ఎలక్ట్రోలైట్ సమతుల్యత మరియు ఎర్ర రక్త కణాల ఉత్పత్తికి కిడ్నీ సహాయపడుతుంది. కిడ్నీ పనిచేయకపోతే టాక్సిన్ శరీరంలో పేరుకుపోయి ప్రాణాంతక స్థితి కలిగిస్తాయి. అందుకే కిడ్నీ వైఫల్యం ఉన్నవారికి డయాలసిస్ లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం. సో అందుకనే కిడ్నీ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. మనకు వితౌట్ కిడ్నీ మనం బతకలేము, అంటే డయాలసిస్ లో ఇబ్బంది పడలేము. కిడ్నీ వైఫల్యం ఉన్నవారికి ఇది ప్రపంచవ్యాప్తంగా చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. అందుకే చాలా అద్భుత ప్రయోగాలు జరుగుతున్నాయి. ఈ మధ్యనే పంది కిడ్నీని ఒక మహిళకి అమర్చారు. సో డెవలప్మెంట్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. మహిళకు పంది కిడ్నీ అమర్చారు. ఆమె కిడ్నీలు రెండూ పాడవడంతో వైద్యులు ఒక ప్రయోగానికి తెరతీశారు. ఆమెకు పంది కిడ్నీని అమర్చారు. ఆపరేషన్ సక్సెస్ అయింది. ఆమె ఇంటికి కూడా వెళ్ళిపోయింది. దాదాపు 130 రోజుల పాటు ఆమె పంది కిడ్నీతో జీవించింది. అభివృద్ధి చెందుతున్న శాస్త్ర సాంకేతిక మనిషి మనుగడకు ఎంతో సులభతరం చేస్తోంది. ముఖ్యంగా వైద్య రంగంలో చోటు చేసుకున్న ప్రగతి, రోగాలను రాకుండా చేయడంలో, వచ్చిన రోగాలను ధీటుగా ఎదుర్కోవడంతో అభివృద్ధి ప్రయోగాలు జరుగుతున్నాయి. మనిషి అవసరాన్ని బట్టి జంతువుల అవయవాలను సైతం వైద్యులు ఉపయోగిస్తున్నారు. కొన్ని నెలల పాటు కిడ్నీ ఫెయిల్యూర్తో బాధపడుతున్న మహిళకు వైద్యులు పంది కిడ్నీని అమర్చారు. దాదాపు ఆమె 130 రోజుల పాటు పంది కిడ్నీతో జీవించింది. అన్ని రోజులు పంది కిడ్నీతో ఉండి ఓ రికార్డు క్రియేట్ చేసింది. ఆ తర్వాతే అసలు సమస్య మొదలైంది. ఇంతకీ ఆమెకి పంది కిడ్నీ ఎందుకు అమర్చారు, 130 రోజుల తర్వాత ఆమెకి ఏమైందని తెలుసుకోవాలంటే వివరాల్లో వినండి. అమెరికాకు చెందిన టోవానా లూనీ అనే 53 ఏళ్ల మహిళ గత కొన్ని సంవత్సరాల నుంచి కిడ్నీ సమస్యతో బాధపడుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలో కొన్ని నెలల క్రితం, అంటే సరిగ్గా 130 రోజుల క్రితం ఆమెకు పంది కిడ్నీ అమర్చారు. అయితే ఆమె సాధారణ కిడ్నీ కాదు, జెనెటికల్లీ ఇంజనీర్డ్ పంది కిడ్నీ.
ఈ కిడ్నీ ఆపరేషన్ సక్సెస్ అయింది. టోవానా ఆరోగ్యం బాగా ఉండడంతో డాక్టర్లు ఆమెను డిశ్చార్జ్ కూడా చేశారు. ఇంటికి వెళ్ళిపోయింది. కొంతకాలం పాటు ఆమె ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది కలగలేదు. తర్వాత నుంచి విపరీతమైన నొప్పి మొదలైంది. ఆమె ఆ నొప్పి భరించలేకపోయింది. 130 రోజుల పాటు ఎంతో కష్టంగా కిడ్నీ నొప్పిని భరిస్తూ జీవించింది. తాజాగా డాక్టర్లు ఆమెను పరీక్షించారు. పంది కిడ్నీని ఆమె శరీరం స్వీకరించలేకపోతుందని గుర్తించారు. ఆపరేషన్ చేసి దాన్ని బయటికి తీశారు. ఓ మనిషి పంది కిడ్నీతో 130 రోజులు జీవించడం ఇది మొదటిసారని డాక్టర్లు తేల్చారు. ఇకపై 130 రోజుల పాటు బాగానే ఉంది. తర్వాత మళ్ళీ ఆవిడకి ఆ పంది కిడ్నీ రిమూవ్ చేసి మళ్ళీ ఇప్పుడు డయాలసిస్ చేయించుకోవాల్సి ఉంటుందని డాక్టర్లు చెప్తున్నారు. మహిళకు పంది కిడ్నీ అమర్చిన డాక్టర్ మాట్లాడుతూ, మా ప్రయోగం సక్సెస్ అయింది, భవిష్యత్తులో ఇది మెరుగుపరచడానికి అవకాశం ఉంటుంది అని తెలియపరచడం ఒక విశేషం. ఇది ఒక అద్భుత ప్రయోగం. పంది కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్. జన్యుపరంగా మార్పు చేయబడిన పంది కిడ్నీ విజయవంతమయ్యి 130 రోజులు ఆరోగ్యంగా జీవించారు అంటే ఇది ఒక పెద్ద మైలురాయి. ఎందుకంటే జన్యుపరంగా మార్పు చేసిన జంతు అవయవాలను మనుషుల్లో ఉపయోగించే సాధ్యాసాధ్యాలను చూపించింది. పంది కిడ్నీ ఎందుకు పెట్టారు? పంది కిడ్నీలు మానవ కిడ్నీలతో నిర్మాణాలతో సమానంగా ఉంటాయి. CRISPR జన్యు ఇంజనీరింగ్ సాంకేతికత ద్వారా పంది కిడ్నీలోని వైరస్ జన్యువులను తొలగించి మానవ శరీరం దాన్ని తిరస్కరించకుండా మార్పులు చేశారు. ఇలా కొత్త కొత్త కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ప్రయోగాలు జరుగుతూనే ఉన్నాయి. 3D printed kidneys శాస్త్రవేత్తలు ప్రయోగశాలలో కృత్రిమ కిడ్నీ కణాలను వృద్ధి చేస్తున్నారు. భవిష్యత్తులో ఇవి డోనార్ అవసరం లేకుండా ట్రాన్స్ప్లాంటేషన్ కు దారి తీయవచ్చు. స్టెమ్ సెల్ కిడ్నీలు జపాన్ లోని పరిశోధకులు స్టెమ్ సెల్స్ నుండి మినీ కిడ్నీలు తయారు చేస్తున్నారు. ఇవి శరీరంలో పెరిగి పూర్తిగా కిడ్నీగా మారే అవకాశం కూడా ఉంది. Bio artificial kidney California Institute of Technology Caltech వద్ద ఒక పోర్టబుల్ డివైస్ ను అభివృద్ధి చేస్తున్నారు. ఇవి డయాలసిస్ కంటే మెరుగైన పనితీరును అందిస్తోంది. భవిష్యత్తులో జన్యుపరంగా మార్పు చేసిన జంతు అవయవాలు, జినో ట్రాన్స్ప్లాంటేషన్ మరియు ల్యాబ్ గ్రోన్ కిడ్నీలు భవిష్యత్తులో డోనర్ కొరతను పూర్తిగా మార్చివేయవచ్చు. కానీ ఇంకా చాలా పరిశోధనలు అవసరం. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ టెక్నాలజీ ప్రపంచాన్ని మారుస్తోంది. పంది కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ అనేది ఒక పెద్ద ముందడుగు. ఇది ఎలా మరింత మెరుగుపడుతుందో, ఇతర ప్రయోగాలు ఏంటో మనం చూడాలి. మీరేమనుకుంటున్నారు? కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ గురించి మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ రూపంలో తెలియజేయండి. Like, share and subscribe Srujana digital space studio. Thank you.